ఈ గుడిని కట్టి ఎత్తడానికి వెనకన గడగడవని గావర పడి పార్వతమ్మకు నీళ్ళు దొరకకుండా చేసిన ఆనాడు మరి ఏడు కొండల మీద వెంకటాద్రి ఇక నా భార్య ఎటుపోతో చూద్దా వచ్చే తువ్వల్ల పల్లేరు గాయలు పలువురు రాళ్ళు, అరే రాళ్ళ మీదకి వెళ్ళి వెనకన ముందడికే మాట చేస్తాను వెనక తిరుగుతలేదు. అగో ఇప్పటికప్పటికన్నారు ఆడవాళ్ళ పట్టు మగుర పట్టు దున్నపోతు పట్టు పట్టు వెనక ఆడవాళ్ళు పట్టు పట్టు వెనకవు రారు. ఎట్లా నేను చేయాలి? ఇక్కడి చీర నా భార్యని వెనక పంపే మరి వెనక పంపించే ఉపాయం చేయాలనుకోని వచ్చే తువ్వల్ల అది వాయిల్ల సాలు వాగొడ్డు కుంట, వాగొడ్డు కుంటకాడ భగవంతుడు పుట్టు పుట్టు 60 పుట్టవు కదా సులభ తీసిన శివనాగుల గుండం గావించుకున్నాడు. శివనాగుల గుండాన్ని 700 మెట్లు గావించుకున్నాడు దేవా జంగమయ్య. 700 మెట్లు గావించి ఖ్యాతంగి వృక్షాన్ని పెట్టిండు. ఖ్యాతంగి వృక్షం మీద అరే కొడుకా నాగా పార్వతమ్మ వత్తాంది. విష్ణుదేవుని పేరట ఒక పువ్వు, బ్రహ్మదేవుని పేరట ఒక పువ్వు, పరమేశుని పేరట బూడిది కల్లరు పువ్వు. నా భార్య పార్వతమ్మ చివరికి పూల మీద చేసినప్పుడు బుస్సు అని బుస కొట్టుగా నువ్వు పానం తీయకు. ఎందుకంటే ఈ భార్య పార్వతమ్మ పోతే నాకు మళ్ళా పార్వతి దొరకది, ఇంకా దాని కట్టం తెల్లారలే అని ఆనాడు దేవా జంగమయ్యనికి నాగన్నుడు అక్కడ ఖ్యాత వృక్షం మీద కావలి పెట్టిండు. నా భార్య నన్ను ఏర్పడి ఎత్తదా ఏర్పడి చేయదా అని 60 ఏళ్ళ పెద్దమని సవతరం ఎత్తి ఈ ఎడమ కంట్ల మెల్లె గావించుకుడు భగవంతుడు కుడి కంట్ల మెల్లె గావించుకున్నాడు. అగో ఎడమ కంట్ల మెల్లే ఎడ్డి రాజలింగు, కుడి కంట్ల మెల్లే గుడ్డి రాయలింగు. 60 ఏళ్ళ పెద్దమని సవతరం ఎత్తి నా భార్య పార్వతమ్మ నన్ను ఏర్పడి ఎత్తా ఏర్పడి పాపాన్ని పాటల పడతా పాపాన్ని పాటల పడదా దాని భక్తి ఏందో చూస్తా అని గుడ్డి సంగమయ్య అవతారం ఎత్తుతానే.
అడవిలో పార్వతమ్మ కాదు అయ్యమ్మ. ఆ తల్లి అటు చేపలు పెట్టేటప్పుడు ఆ తల్లి పార్వతమ్మ అనుకున్నది, ఏ ఎండ కూడా తిండిపోతుంది, వాన కూడా దిగురత్తది, ఈ పచ్చని చెట్టు చేపలు పెడితే నాకైతుందా, చెట్టు ఎంత దీని పరువు ఎంత అని ఆ తల్లి పార్వతమ్మ గదన బిందెలు ముదలు పెట్టుకొని ఇంకా ముందుకు 3 అడుగులు ఎత్తాంది పార్వతమ్మ. దేవా కామరాజా, దేవ దేవా కామరాజా,
దేవదేవో కామరాజా.
ఆ
పెద్దపల్లి తాలూకా దేవుడావు ఎండమ్మ సింతలాట ఏడు మోనా కాయలాట పౌడమ్మ సింతలాట బంధుమోనా కాయలాట శ్రీకాటి సింతలోన చిన్నోడా ఓ దేవుడా ఓ దండ నీకు.
తిరగల్లా నీళ్ళు
చేర్యాల చేర్యాల పనవాడ శ్రీకొండ లింగవాడ లింగవాడ గుండు నీది గుండనాడ సుడివాను గుండనాడ సుఖలాది పర్వతము దారు దారు బండనాడ బండాసురి పాలున
దేవుడా
దేవుడా ఓ
వరంగల్లు
జిల్లనేది ఒంటి మామిడి బెల్లే సాలుగా డంబాలు సర్వమల్లు బాలనాట గడ్డనాట పులివేలి కొమ్మలాట ఏటునాట గరడైన విద్యలాట యారమాట సాలునాట గల్లవాడ
పొమ్మెల్లి గంగరేను నాలాబోయి నర్రింగల నావాల నీకాది
గద్దలేవా పుట్టలోన పుట్టినావు పుట్టలోన వెలిగినావు మాదిగింటి మౌరాల ఎల్లమ్మ గౌలింటి ఆడబిడ్డ ఘనసారి ఎల్లమ్మ అది కత్తలేనువా. అయ్యా మా ఇంటి లోకమాత.
తల్లి పర్వతము ఎక్కడ నీళ్ళు దొరుకుతాయి అతను అనుకున్నది. అయ్యో భగవంత, ఒకవేళ నీళ్లు దొరుకుతా నా ఇంటికి వెళ్ళిపోతే, లేకపోతే ఈ అడవిలో నా ప్రాణం పోయిన మంచిదే అనుకున్నదమ్మా. తిరుక్కుంటా తిరుక్కుంటా తల్లి పార్వతమ్మ చూడే రాను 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 ఎడికొచ్చిందయ్యా. మరి ఆ తల్లి అడవి తిరగంగా తిరగంగా అది వాయిలో చాలు బాగొట్టు కుంట. ఆ కుంట పక్కమంటే మరి బావి ఉన్నది. బావి కాడ నీళ్ళు సప్పుడైతుంది. అరే ఇక్కడ ఏదో ఉన్నదని దళ అంట కట్ట దిగటలకు బావి కనబడ్డది.
ఆనాడు పరమేశ్వరుడు వెనుక 780 మెట్లు కావించుకొని ఆ గుండముల గుడ్డి సంగ అవతారం ఎత్తిడు పరమేశ్వరుడు.
అది నన్ను ఏర్పడి చేస్తుందా ఏర్పడి చేయదా? అది పాపానికి పాటలు పడతా పాపానికి పాటలు పడదా? దాని గుణమేందో చూడాలనుకున్నాడు. అగో దేవా జంగమయ్యా, ఆ గుండంలోనా అయ్యా జంగమయ్యారా, దేవ జంగమయ్యారా, అయ్యా జంగమయ్యారా, దేవ జంగమయ్యారా, తడిబేడి దానము దానం చేద్దామున్నాడా, దానం చేద్దామున్నాడా, జపం చేద్దామున్నాడా, దానం చేద్దామున్నాడా, జపం చేద్దామున్నాడా.
ఆడవిల్ల చూడవే బాలపార్వతమ్మరా, ఆడవిల్ల చూడవే బాలపార్వతమ్మరా, గుండం కాడికైతరా బాలరానే వచ్చనా, గుండం కాడికైతరా బాలరానే వచ్చనా. గుండం కాడికి వచ్చిన తల్లి పార్వతమ్మ చూడు, గుండంలో నీళ్లు ముంచుకుంటానని ఆ గుండం కాడికి వచ్చి అటు తిరిగా
శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అయ్యా తడివేడి ధనమో ధనం చేద్దామున్నాడు, ధనం చేద్దామున్నాడు.
బాలపార్వతమ్మరా, బాలపార్వతమ్మరా తాను తిరగబట్టేనా. ఆ పార్వతమ్మ నీళ్ళ చూసింది. అబ్బాయి నీళ్ళెంత ముద్దుకున్నాయి.
ఏ ఎవరివేను
మాటలు మంచిగా రాని
నా గుండం ముత్తులైంది, నేను ముత్తులైనా నా లింగంకాయ ముత్తులైంది.
అడుగుకుర్రాయ్.
నువ్వు ముట్టుడాక నీ లింగకాయ ముట్టుడు కాదా?
నేను నా గుండం కాడికి ఎందుకు వచ్చినావు? నువ్వు ఎవ్వదివే, నువ్వు ఎట్లున్నట్టే.
మాటలు మంచిగా రాని. మేము ఎవరెవరికైనా మేము జంగాలం జంగాలం.
ఓ దింగాల,
జంగాలం.
అదే నేను దత్తాత్రేయ దిత్తవుతుంది దింగాలం.
అరే మంచిగాను దాదా
నీ దింగాల
జంగాలం జంగాలం.
దంగాల ఎక్కడి వస్తాను?
నేను అయితే పార్వతమ్మ అన్నది ఎండుకొండ మీదకి వస్తాను మేము.
ఓ నువ్వు వంకది కాదు పెళ్ళాని
శంకరయ్య శంకరయ్య, నా భర్త పేరు శంకరయ్య.
ఇంకా పెళ్ళావా? కానీ నా భార్య పార్వతమ్మ తనని ఏర్పాటు చేయాలి అనుకున్నది పార్వతి.
అవు అవు. కానీ తాత అబ్బొక్క మాట.
ఓ మరి నేను చూస్తే గమ్ము చదివితాను ఎందుకు
తాత ఏం మాట అది? పరాయి ఆడదాని గట్ల కన్నేసి మాట్లాడచ్చునా?
నువ్వు మరి పార్వతమ్మ ఎక్కడుండేదానివి నువ్వు?
తాత నేను పంచల గిన్నెలు ఉండేదాన్ని.
పంచన్న దివ్యాలో ఉండేదానివి. మరి నువ్వు గిక్కడికి ఎందుకు వచ్చినవే?
ఇగో ఎందుకంటే అందుకే తాత, ఏ మనిషికైనా నోరోటి అనుకుంటే నొసరోటి అనుకుంటుందట. నోరేమో వందరే ఎక్కుతా అనుకుంటే నొసలేమో కట్టెలు మోత్రం అనుకుంటుందట. తాత నేను కొడుకుల బిడ్డలు కనాలని నేను అనుకున్నా. అయితే నా భర్తతో కోరిక కోరుకున్నా. నేను భర్తను కొడుకుల బిడ్డ సంతానమే నేను కోరుకున్నందుకు ఆయన కోరిక కోరుకున్నాడు.
ఏం తోలిక తోలుకున్నారు?
ఏ కోరికనే తోరిక కాదు, ఏ కోరిక తోరిక తోరిక అటు.
ఇష్టంతనే అర్థమవుతుంది.
అయితే ఆయన అనుకునేది ఏంటంటే ఆయనకు పురుగు ముట్టని పుష్పమాట.
పురుగు ముత్తని పుచ్చం,
ఏ పుచ్చం మీకు వినపడుతుంది, పుచ్చం కాదు పుష్పం.
గదే పురుగు ముత్తని పుచ్చం,
అరే పుష్పం తాత.
అదే అంటున్నా.
సరే నేనన్నదాను పురుగు ముట్టని పుష్పం.
పురుగు ముత్తని పుచ్చం
ఏ ఆయన అత్తలతో ఇదే బాధ.
నువ్వు అన్నదే.
కప్ప ముట్టని గౌతమ్.
తప్ప ముత్తని తాగుతావు.
తప్ప
నువ్వు మిన్న మీ కోపం మోహన్ చేసినట్టు
మరి ఏంది ఎంతసేపు చెప్పాలి? వాళ్ళు అటు చూస్తారు, నువ్వు ఇట్లా అంటావు.
తప్ప ముత్తని తాగుతాం.
అరే చదువుతాం కాదు, నీళ్ళు నీళ్ళను.
నీయే
అయితే కప్ప ముట్టని గౌతమ్. చీడలేని పత్ని తెచ్చి, చీడలేని పత్ని.
ఏది పత్తి?
అయ్యో పత్తి కాదు పత్ని.
నేను అత్త అంటాను, రామంతా ఏమంటాను అత్త అంటదా?
ఆయమంతా బోర్సే చేసేది మరి. అయితే ఇగో అవి తెచ్చి ఆయనకు పూజ కట్టన్నట నా భర్తకు.
ఎవలకు? నీ మొగనికి.
అరే ఎట్లయితే ఇట్లయితే
మొగదానపోతే ఏమంటది?
అంతకంతే మోటుకు మొగడు సానిగా భర్త.
అయితే ఇప్పుడు నీకేం కావాలి?
నాకు ఈ బావిలో తెల్లగా పాల నీళ్ళు కనబడుతుంది. ఈ బావి చుట్టూ పూల పుష్పాల తోట కనబడుతుంది. కొన్ని పువ్వులు ఈ నీళ్ళు ఇస్తే నేను పట్టుకొని పోతా తాత.
నేను ఇక్కడ పుణ్యానికే ఉన్నా.
ఎందుకంటే
ఈ గుండంలో నీళ్లు పుణ్యానికి అయినా అనుకుంటా.
పుణ్యానికైతే తాత
నేను నా పిల్లాన్ని ఎత్తిపెట్టి ఆ ముతల్లి లేదు,
లేదా అదేంటి
ఇంకా దేశాలు ఇక ఇక వీనికి నాకు ఎదగలుగుతా అని అది వేయింది అవ్వగారి గడ్డెక్కి.
మరి అది ఏనాడు సుఖపడతాయి నీతోటి? ఓకే దేశాలు తిరిగాడు, తిన్న సుఖం తాగిన సుఖం లేదా?
ఇక నా పిల్లం ఏందా నేను చేసిన ఇక ఈ అదివే కట్టిన నేను అరవ కత్త 10 నేను ఇస్తున్నా అది
నిష్ఠూర నిష్ఠూర.
నేను కాదే అంటా.
అదవ కత్తప అది నీ ఇత్తం అది.
అరే రామా నిష్ఠురరా.
ఇగో ఈ గున్నాన్ని తవ్వుకున్నా.
సరే తాత.
నా నీళ్లు పుణ్యానికి ఉన్నాయా, పుణ్యానికి ఉన్నాయా? ఆ చెట్టు మీద పువ్వులు పుణ్యానికి ఉన్నాయా?
అబ్బా తాత, పుణ్యానికి కాకపోతే ఏమైనా ఖరీదా వాటికేమన్నా?
ఖరీదు కాదు, దీని భక్తులు చూడాలనుకున్నారు.
అయ్యో
పార్వతి నీకు నీళ్ళు ఇస్తా, నీకొక నీళ్ళు ఇస్తా, పువ్వులు ఇస్తా, నీకొక సంతాన ఫలం ఇస్తా, తీసుకుంటావా?
ఓ నీకేమైనా తలకాయ తిరుగుతుందా ముసలాడా?
నీకేం కదా నువ్వు
ఏ ముసలాడా, తలకాయ తిరుగుతుందా? పని చేస్తలే మెదడు.
ఎందుకే
ఏం మాట్లాడతాను? సంతానం ముసలాడా,
అవరక ఇవరక అయ్యా ఒకటి వెళ్ళింది.
జగ్గందుకొని పుచ్చుకుంటే ఆయన ఒకటి పోవాలి
అద్దు 2000 ఎట్లా తిరుగుతాడు ఆయన?
నా గున్నం కాదు, నా గున్నం కాదు ఎవరు పిలిచిందే?
అంటే అత్తే కట్టంటావా?
ఏమి చేద్దాం
ఏ మాటలు మంచిగా రాని.
అవన్నీ అక్క నా గున్నం కాదు కట్టి నన్నే అంటాను.
అదే అరే కాస్త ఏదో నీళ్ళు కనబడేది వచ్చిన దూపాయి దాన్ని చేను కాడికి పోతాం. చేను కాడికి పోతే ఎందుకు వచ్చినా లంచ్ అంటావా?
అందరూ ఒక్క తిరిగి ఉండదు మరి.
ఏ గట్ల కొంచెం పడద్దు.
నేను కొంచెం పోనే
ఏ కానీ తాత
మళ్ళీ తాత ఎందుకో మళ్ళీ మళ్ళీ వచ్చినావు?
మరి అవసరం నాది. తిరిగి తిరిగి ఇన్ని రోజులు అవుతుంది. ఈ బుత్త నీళ్ళని ఇస్తే పట్టుకొని పోయి పూజ చేసి కొడుకు బిడ్డలకు అన్నదానికి కావాలి. కానీ తాత ఒక మాట, నువ్వు ఇస్తావు కానీ ఏదో
నువ్వు కోరుకున్న ఎంత
ఒక పురుగు ముట్టని పుష్పం.
సంతాన ఫలాలు
ఓ నేనా నా ఆ సంతాన ఫల అతిక 100 మంది ఆడవాళ్ళు, 125 మంది కొడుకుల సంతానం, 200 ఫలాలు, 200
మంది ఆడవాళ్ళు, సవాలు మంది కొడుకులు. నేనొక్క సంతాన ఫలం ఇస్తే అది మేలే అవుతుందో తాళ్ళే అవుతుందో అసలు ఉంటుందో అది ఊసేపోతుందో
అంతే. ఆయన ఇచ్చేది 200, 200 ఎన్ని పోతే ఎన్ని ఉంటాయో తెలియదు. నేను ఇచ్చేది కనబడుతుందా?
అట్లా
కానీ ఎటువంటి నీళ్ళు కొట్టమైంది అయితే కావాలి.
కదా.
తాత సరే నువ్వు అన్నట్టుగా నేను తీసుకుంటా, ఇస్తావా?
ఓ సంతానం ఇస్తా, ఆ గుండె దానం చేయి, నేను తయారు చేస్తా అనుకో.
ఇస్తా. సరే తాత అని ఆ తల్లియుడు మరి గుండంలో తాళం వేసి మరి ఆ చెట్టుకాడ పువ్వుల కాడి పోయి ఆ పువ్వులు తెంపుకొని వచ్చిన మాటకుంటే మరి నేను చూసినా నీకు సంతానం తయారు చేస్తానని సంగమా వెళ్ళినప్పుడు ఆ తల్లి పార్వతమ్మ ఆ గుండం కాడికి వచ్చింది. తడబడి తడబడి తాళం వేస్తానని గుప్పించి పార్వతి గుండంలా అతనికేనా, ఓ గుప్పించి పార్వతి గుండంలా అతనికేనా, ఆ తాళం ఎత్తా ఉన్నదా దీపం ఎత్తా ఉన్నదా?
స్నానం చేస్తా ఉన్నదా, జపం చేస్తా ఉన్నదా?
పార్వతమ్మ అక్కడ ఉండని గాని అబ్బ నేను ఎవరిని సంతాన బలమయ్యాలి నా భార్య పార్వతమ్మ కనుక్కున్నాడు. 7 చెట్ల సాటుకు వచ్చిన భగవంతుడు 7 చెట్ల సాటుకు వచ్చిన ఎవ్వరు ముట్టమని నేను ముట్టనంటే నేను ముట్టను అంటారు. ఎందుకంటే పరమేశు నువ్వు తక్కువని కాదు, నీ పాలపింజ మరుపులు నువ్వు ఇచ్చి మర్చిపోతావు. అయ్యా ఇయ్యాల వెనక ఎవరితో కావాలనుకుని భగవంతుడు చూసే వరకల్లా వెనక దక్షిణాదొనకొండ పట్నం మీద దండైన వారు దమసారి వారు మెండైన వారు మెరుగైన వారు గంపెత్తు వారు గంపదించు వారు కోడిగుడ్డు లాంటి తెల్లటి గొల్ల కులం. ఆగో వెన్నెలకు మరకలేదు, వెనకల చూడు ఎర్ర గొల్ల కులాన్ని మరకలేదు. మరి ఆ ఊళ్ళో ఉన్నది అయ్యయ్య వెనకల ఆవుల మంద మీద ఉన్నది సౌడలవ్వ. ఏ పిల్ల, అయ్యయ్య ఆ ఊళ్ళో ఉన్నది ఆనాడు సౌడలవ్వ. ఎర్రగొల్ల ఏస కులాన్ని కుదిరింది ఆడు బిడ్డ నా బిడ్డ సౌడలవ్వను పడమరబి నేను పార్వతమ్మ కడుపులేద్దా నా బిడ్డని ఎట్లా పిలవాలనుకున్నాడు. అరే గొల్లకీకలేసి నా బిడ్డ సౌడలవ్వను పిలుస్తానా అని ఆనాడు భగవంతుడు తగుమాల బిగుమాల తావులు కొన్నాళ్ళు గోగనాపురి పాలకుడు గోవును సృష్టించిండ్రు. ఆగో గోవు అంటే ఆగో అని అర్థము. ఆవు తోడ పుట్టిండు ఆంబోజరాజు, ఆంబోజును కుమార, కుంభోజరాజు, కుంభోజును కుమార, ఘటంబోజరాజు, ఘటంబోజును కుమార, ఇటంబోజరాజు, ఇటంబోజును కుమార, జయాద్రి రాజు, జయాద్రి కుమార, అంగురాల రాజు, అంగురాల భార్య శాంతిమణి దేవి, శాంతిమణి కన్నోడు ఒల్లములోని వంశముల నాగ వలరాజు, వలరాజు భార్య అమ్మవారు ఒల్లంబి, ఒల్లంబి కన్నోళ్ళు ఐదుగురు పంచ పాండవులు పటమారి ఐదుగురు గొల్లలై పుట్టిండు. అందరికంటే పెద్దోడు సింహాద్రి రాజు, సింహాద్రి భార్య సీత కళ్యాణి, పెద్దిరాజు భార్య పెద్దమ్మదేవి, నలలోగరాజు భార్య నలనాక్షమమ్మ, వెలనోగరాజు భార్య వెలనాక్షమమ్మ. అందరికంటే చిన్నోడు చిలకల్ల పోలరాజు, పోలరాజు భార్య ఏడేళ్ల పిల్ల ఆడిపిల్ల శ్రీదేవి. పోలరాజు కాసేమంద అర్ధ సాలు మంద, 60 ఆమెడ ఒక సాలు మంద, 90 ఆమెడ రాజు 40 ఉన్నవా 70 ఆమెడ మంద. అందరి కానుపోయింది కానీ పెద్దిరాజు కానుపు కాలే. కానుపు కాకపోతే మరి కాశీ కళ్యాణపురి పట్నంలా గజవీర సోమన్న కటమారి ఏమన్నాడు? ఓరి పెద్దయ్యా, ఓ పెద్దమ్మ, మీరు నీ పాలి బలగాన్ని వదిలిపెట్టి పాలి బలగాన్ని వాసి ఏరు లేని దొనకొండ ఏర్లు పడాలి, కల్లెంప లేని దొనకొండ కల్లెంపన పడాలి. మీరు ఆవుల మందను వంచుకొని కళ్యాణపురి పట్నం మధ్య గజవీర సోమన్న సంతాన బలం ఇత్తనన్నప్పుడు ఆనాడు పెద్దిరాజు ఆయన గచ్చిన ఆవులు కుంటి గుడ్డి గూని అవి కొట్టుకొని ఓరుగల్లు కోట కోట మీదికెళ్ళి పెద్దిరాజు పోతండి. ఆనాడు మాతదేవి ఆవుల మందను ఆగబట్టింది. అప్పుడు ఎద్దుల ఎర్రన్న, ఏ మాత నా ఆవుల మంద ఏదంటే, అరే గొల్లోడా నీ అధికారం ఎంత, నీ సంగతి ఏంటంటే ఎద్దుల ఎర్రన్న మాతదేవితోటి 7 రోజుల యుద్ధం చేసిండు, ఎవ్వరు వెనకకు రాలే. ఇట్లా కాదనుకోని మోసమైన దానికి వేషం కడతా అని ఎద్దుల ఎర్రన్న ఆడ వేషం కట్టి కళ్ళ కాటిక పెట్టి మాతదేవి కళ్ళు ఓడబట్టి బండ మీద బొర్రిస్తే ఆయన మాతదేవన్నది, ఏ గొల్లోడా, ఓరోరు గొల్లోడా, ఓరెడ్డి గొల్లోడా, ఆవుల మంద నీదైతే గోగుల మంద నీదైతే ఆవుల మందని పేరు పెట్టి పిలువ.
పిలువంటారు.
ఆనాడు ఎద్దుల ఎర్రన్న ఆవుల మందను గొల్లకి ఎగరేసి పిలుతా ఉన్నాడు. అగో నా బిడ్డను వెళ్తానా అని నా పాండవుల బాలించి ఓ దేరో నా పైడి దేరా నా దేవతల పాలించేది
నా పవిడి ఓ దేనువో
నా మైల దేవ నా డెక్కల
సన్నాలు ఓ దేనువో నా దేవభూషణాలు
నా నా ముందటావుల
మన పేది ఓ దేనువో
నా మూల తేజీ
మూల సుఖరావు
నా కొమ్ముల సన్న
నాలుగు ఓ దేనువో
నా కోడ భూష
భూషణాలు
నా అడ్డడి వాలి
ఓ దేనువో నా హరం జ్యోతిరావు
నా అల్లి దేవరామ నా మానడు వాలి
చేది ఓ దేనువో
మల్లె మొగ్గారావు నా బిడ్డ సౌడలవ్వ
మొగ్గరవు నా బిడ్డ
నాకు కట్ట వచ్చింది సౌడలవ్వ అని పిలిచేవరకల్లా మందలోన కడుపుల సల్ల కదులుకుంటే వెనకన పొద్దేడు గోళాలు మాపేడు గోళాలు వెనకన సల్లదాకా ఉన్న సౌడలవ్వ.
వచ్చింది
అరే అమ్మవారు సౌడలవ్వ లేసిందే.
మింగుతా
ఆగు ఆ పెద్దిరాయి దగ్గరికి వచ్చేవరకల్లా అక్క సౌడలవ్వ నా ఏడు తరలాటి మా కుదరాడి బిడ్డవు అక్క సౌడలవ్వ, నువ్వు మందను వదిలిపెట్టి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు అక్క?
మింగుతా. నన్ను ఎవరో పిలుస్తారు, నా తండ్రి పరమేశ్వరుడు పిలుస్తాడు.
డొంకమని.
నేను తండ్రి వేడి పోదన్నా.
కానీ అక్క నువ్వు ఇలా ఆవుల మందను వదిలిపెట్టి దొనకొండ పట్టణాన్ని వదిలిపెట్టి పోతేనే ఆవుల మంద బతకది, నా గొల్లోళ్ళు బతకరు. ఇవాళ వెనుకన మా ఏడు తరలాటి కుదరాడి బిడ్డ సౌడలవంటే అక్క నువ్వు పోతే మా ఆవులే గతి ఎత్తావు, మమ్మల్నే గతి ఎత్తావు, నువ్వు మమ్మల్ని వదిలిపెట్టి ఎట్లా పోతావు అక్క?
తమ్ముడా, ఈ ఎక్కడ పోయినా సవడలు దేవా నన్ను చేస్తే నేను నీ దగ్గర పుడత కాదు తమ్ముడా.
వెంటికి వెంటికి సందని 1000 కోట్ల కన్నున్నాయి. నీ మంద మీద ఓ కన్ను పెడతా, మీ మీద ఓ కన్ను పెడతా, దొనకొండ పట్నం మీద ఓ కన్ను పెడతా. తమ్ముడా మీరు బాధపడేది నేనున్నా, నేను వెనుక నీ కుదిరింటి ఆడిబిడ్డనురా తమ్ముడా నేనున్నా అని ఆనాడు సొడలవయ్యేమంటే చెప్పుతాంది. వెనుక తమ్ముడా నువ్వు పోతున్నావు అక్క, నువ్వు వెళ్ళిపోయినాక ఒకవేళ ఏదన్నా ఆపదత్తే మా కానువాలి ఎట్లా అన్నప్పుడు తమ్ముడా మేము పోయినాక వెనుక ఒకవేళ నాకు ఏమన్నా అనుమాన మరి ఆపదచ్చినాడు మందలోన ఉన్నది ఈరను పోన ఈ రాపనంది. మంద మాసికమ్మ మరి కొట్టడావు కట్టనావు కడుతుంది, ఈరనావు ఈంతది. ఈనాక లేక ముర్రాన ముందుకు లేక గిద గిద ఉరికొచ్చి నేను అడిగిపుల పుట్టు జవ్వాయి మచ్చ నాకి నాలుగు గాళ్ళు వారదాపి లేకపానం పోతుంది. లేకపానం మీనప్పుడు నా అక్క కాపదచ్చిందని యాపరిల్లు దండ మెడల వేసి అగో తేను దాగదోలు అన్నదే. రే పరువు లేదు ఒక్క వేగిరంగా వెళ్ళిపోయి ఒక కన్ను మా మంద మీద పెట్టి మా మీద పెట్టమన్నాడు.
అప్పుడు చూసే దేవి నా తండ్రికి ఏం ఆపద వచ్చింది, నా తల్లికి ఏమైనా ఆపద రావచ్చు, నా తండ్రి నన్ను పిలుస్తాను దేవి తండ్రి వేడికి అత్తమ్మా. మా సవడదేవి బయలు వెళ్ళినారా రావన్న రాఘవో. మా ఏడుగల్లా వస్తా ఉన్నదమ్మా. 63 63.